Hi friends, welcome to our channel. ఈరోజు recruitment of bank affairs officers అంటే మనకి Indian Bank నుంచి మనకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. మనకి ఎన్ని పోస్టులకు గాను నోటిఫికేషన్ విడుదలైందని చూసుకున్నట్లయితే 300 పోస్టులు, మొత్తం కలిపి 300 పోస్టులకు గాను మనకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇందులో ఏపీ, ఆంధ్ర, తెలంగాణకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లో చూసుకున్నట్లయితే 50 పోస్ట్, 50 పోస్టులకు గాను మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. లేదు మనం ఇతర స్టేట్లో కూడా మనకి తమిళనాడు, కన్నడ, ఆ తర్వాత గుజరాత్, మరాఠీ, అంటే తమిళనాడుకు సంబంధించినటువంటి పాండిచ్చేరి, గుజరాత్, మహారాష్ట్రలో మనకి ఈ 5 రాష్ట్రాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. మనకు ఓన్లీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే 50 పోస్టులు అనేది నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. అప్లికేషన్ యొక్క డేట్స్ చూసుకునేసరికి 13/8/2024 అప్లికేషన్ అనేది స్టార్ట్ అయ్యి 2/9/2024 అంటే సెప్టెంబర్ 2 వరకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఉంటుందని మెన్షన్ చేశారు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ కూడా సపరేట్గా ఉంటుందని కూడా మెన్షన్ చేశారు. ఇక్కడ పే స్కేల్స్ కూడా మనకి సపరేట్గా ఉన్నటువంటి అమౌంట్ అనేది కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. మనకి అప్లికేషన్ క్రైటీరియా దగ్గరకు చూసుకునేసరికి సిటిజన్ ఆఫ్ ఇండియా అయినా పర్లేదు, నేపాల్, భూటాన్కి సంబంధించినటువంటి ఏ క్యాండిడేట్ అయినా కూడా ఇది అప్లై చేసుకోవచ్చు అనేది కూడా మనకి మెన్షన్ చేశారు. Local bank officer scales 1 minimum age 20 years నుంచి ఏజ్ 30 ఇయర్స్ వరకు మధ్యలో ఉండాలని మెన్షన్ చేశారు. ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకునేసరికి any degree, any discipline university recognized by government of India, అంటే మనకి ఏ డిసిప్లిన్ అయినా సరే మనకి డిగ్రీ పూర్తి చేసిన క్యాండిడేట్ ప్రతి ఒక్కరు కూడా మనకి ఈ జాబ్కి ఎలిజిబిలిటీ అని కూడా మెన్షన్ చేశారు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి 5 ఇయర్స్, ఓబీసీ క్యాండిడేట్కి 3 ఇయర్స్, పీడబ్ల్యూ క్యాండిడేట్కి 10 ఇయర్స్ అనేది కూడా మనకి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అని కూడా మెన్షన్ చేశారు. క్యాండిడేట్ నోట్ చూడండి. The minimum age specific EWS candidates economical weaker సెక్షన్కి, అంటే ప్రతి క్యాండిడేట్ కూడా మనకి ఏజ్ రిలాక్సేషన్ అని కూడా ఇచ్చామని కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్తో పాటు మనకి పీడబ్ల్యూ అంటే ఫిజికల్ అండ్ డిఫికల్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ కూడా సపరేట్ పోస్టులు ఉన్నాయి కూడా మనకి ఇందులో మెన్షన్ చేశారు.
ఇక్కడ ఎగ్జామినేషన్ టెస్ట్ దగ్గరకు చూసుకునేసరికి క్వశ్చన్స్ 45, మ్యాక్సిమం మార్క్స్ 60, అంటే 60 మార్క్స్ గాను ఎగ్జామినేషన్ ఉంటుందని కూడా మెన్షన్ చేశారు. జనరల్ అవేర్నెస్కు 35 మినిట్స్, అంటే ఇంగ్లీష్కు 40 మినిట్స్. ఇక్కడ డేటా అనాలిసిస్ మొత్తం 3 అవర్స్ గాను మనకి ఎగ్జామ్ అనేది ఉంటుందని కూడా మెన్షన్ చేశారు. అంటే 3 గంటల గాను మనకి ఎగ్జామినేషన్ ఉంటుందని కూడా మనకి మెన్షన్ చేశారు. ఆ తర్వాత minimum qualification of marks interview, ఆ తర్వాత వెయిటేజ్ ఇంటర్వ్యూ, ఆ తర్వాత మెరిట్ లిస్ట్. ఎగ్జామినేషన్తో పాటు ఇంటర్వ్యూ కూడా ఉంటుందని కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ప్రొబేషన్ పీరియడ్ కూడా మనకి 2 years of probation period joining తర్వాత ఉంటుందని కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. 1979 అప్లికేషన్ యాక్ట్ ప్రకారం మనకి ఇక్కడ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ ఫస్ట్ తెలుసుకోవాలి. తర్వాత ఫీజు అయితే ఏ విధంగా చేయాలి, అప్లికేషన్ ఎక్కడ వెబ్సైట్ ఉంది, తర్వాత అక్కడ ఏ విధంగా అమౌంట్ చేయాలని కూడా ఒకసారి చూసుకున్నట్లయితే మనకి www.indiabank.in వెబ్సైట్లోకి వెళ్ళి మనకు అప్లికేషన్ అనేది చేసుకోవాలి, ఆన్లైన్ అప్లికేషన్. ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కు 175 రూపీస్, ఇంక్లూడ్ అదర్ క్యాండిడేట్స్కి 1000 రూపీస్ అని కూడా మనకి ఇక్కడ అప్లికేషన్ ఫీజులో మనకు మెన్షన్ చేశారు. మనకి ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గరకు చూసుకున్నట్లయితే, ఎందుకంటే ఇప్పుడు మనకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ ఇది ఆన్లైన్ ఎగ్జామినేషన్ కాబట్టి ఖచ్చితంగా మనకి అనేది హైదరాబాద్ అనేది కంపల్సరీ ఉంటుంది ఎగ్జామినేషన్లో. మనకి ఎగ్జామినేషన్ సెంటరు హైదరాబాద్లో ఉంటుంది కాబట్టి మనం ఖచ్చితంగా ఒకసారి అప్లై చేసుకుంటే మనకి ఎగ్జామినేషన్ కూడా దగ్గరలో ఉంటుంది. దాన్ని చూసుకొని మనం అప్లై చేసుకోవడం బెటరు. ఇక్కడ చూడు, తెలంగాణలో అయితే హైదరాబాద్, సికింద్రాబాద్, ఖచ్చితంగా హైదరాబాద్ సికింద్రాబాద్ అనేది మనకి ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఆన్లైన్ ఎగ్జామినేషన్లో హైదరాబాద్ సెంటర్లో ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. ఆంధ్రప్రదేశ్కి చూసుకున్నట్లయితే విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం ఈ 3 సెంటర్లకు గాను మనకి హైదరాబాద్లో, మరి ఆంధ్రాలో కూడా మనకి తెలుగు వాళ్ళకు కూడా మనకి సెంటర్స్ అనేది ఉన్నాయని మెన్షన్ చేశారు. ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నా కానీ ఇండియా బ్యాంక్ సంబంధించిన ఏ డిగ్రీలో ఎనీ డిసిప్లిన్ డిగ్రీలో పాస్ అయిన క్వాలిఫికేషన్ అయినా సరే వాళ్ళందరికీ అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. Thank you friends.